సంక్రాంతి కానుకగా టాలీవుడ్లో ముచ్చటగా మూడు సినిమాలు విడుదలయ్యాయి. ఈ సంక్రాంతికి యంగ్ హీరో రామ్ చరణ్తో పాటు సీనియర్ హీరోలు బాలయ్య, వెంకటేష్ పోటీ పడ్డారు. అయితే ఈ పోటీలో సీనియర్ హీరోలే విజయం సాధించి తమ సత్తా నిరూపించుకున్నారు. Global star Ram Charan Game Changer భారీ అంచనాలతో విడుదలై అనుకున్న ఫలితం సాధించలేక రెండో రోజుకే చతికిలబడిపోయింది. శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమాకు తొలి రోజు మాత్రం సంతృప్తికర స్థాయిలోనే వసూళ్లు వచ్చాయి. పోటీ లేకపోతే సీన్ ఎలా ఉండేదో తెలియదు కానీ మూడో రోజు నుంచి బాలయ్య సినిమా డాకు మహారాజ్ చెర్రీ మూవీకి అడ్డుగా నిలిచింది. అసలే హ్యాట్రిక్ హిట్లతో కెరీర్లో అత్యుత్తమ ఫామ్లో ఉన్న బాలయ్య తన ఖాతాలో మరో హిట్ను జమ చేసుకున్నాడు. దీంతో పండగ సీజన్ను క్యాష్ చేసుకుని వసూళ్ల వర్షం కురిపిస్తున్నాడు. బాలయ్య యాభై ఏళ్ల సినీ కెరీర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన మూవీగా డాకు మహారాజ్ నయా రికార్డును క్రియేట్ చేసింది. ఈ మూవీకి ఎనభై కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. దీంతో డాకు మహారాజ్ బ్రేక్ ఈవెన్ ఎనభై రెండు కోట్ల రూపాయలుగా ట్రేడ్ పండితులు ఫిక్స్ చేశారు. ఈ నేపథ్యంలోనే తొలి రోజే ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరు కోట్ల వసూళ్లు రాబట్టి బాలయ్య కెరీర్లో అత్యధిక తొలి రోజు వసూళ్లను సాధించిన సినిమాగా డాకు మహారాజ్ నిలిచింది. అంతేకాకుండా రెండో రోజు పద్దెనిమిది కోట్లు, మూడో రోజు పద్దెనిమిది కోట్లు, నాలుగో రోజు పదమూడు కోట్లు వసూలు చేసింది. దీంతో నాలుగు రోజుల్లో ఈ సినిమా నూట ఐదు కోట్ల రూపాయలను కలెక్ట్ చేసి బాలయ్య కెరీర్లోనే నాలుగో వంద కోట్ల సినిమాగా నిలిచింది. గతంలో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో బాలయ్య వంద కోట్ల క్లబ్లో చేరాడు. ఇప్పుడు సీనియర్ హీరోల్లో ఈ ఫీట్ సాధించిన ఏకైక హీరోగా రికార్డుల్లోకి ఎక్కాడు. మరోవైపు సీనియర్ హీరోల్లో తొలిసారిగా వంద కోట్ల క్లబ్లో చేరిన మెగాస్టార్ చిరంజీవి మాత్రం ఈ రేసులో వెనకబడిపోయాడు. తన రీ ఎంట్రీలో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ సినిమాతో వంద కోట్ల రూపాయల గ్రాస్ వసూలు సాధించిన చిరు ఆ తర్వాత పాన్ ఇండియా మూవీ సైరా నరసింహారెడ్డితోనూ వంద కోట్ల వసూలను అందుకున్నాడు. అయితే ఆ తర్వాత ఆచార్య, గాడ్ ఫాదర్ సినిమాలతో వరుస ఫ్లాపులను చవిచూశాడు. కానీ వాల్తేరు వీరయ్య సినిమాతో బౌన్స్ కావడంతో మరోసారి వంద కోట్ల సినిమాను తన ఖాతాలో వేసుకున్నాడు. మళ్లీ దురదృష్టం వెంటాడటంతో భోళా శంకర్ మూవీతో మరో డిజాస్టర్ను మెగాస్టార్ చవిచూశాడు. అలా చిరు కెరీర్లో మూడు సినిమాలు మాత్రం వంద కోట్ల రూపాయల వసూళ్లను అందుకున్నాయి. మరోవైపు తన ఇంటి పేరునే విక్టరీగా మార్చుకున్న విక్టరీ వెంకటేష్కు మాస్ ఇమేజ్ అంతగా లేకపోయినా ఈ సీనియర్ హీరో కూడా రెండుసార్లు వంద కోట్ల క్లబ్లో చేరడం విశేషమనే చెప్పాలి. ఈ రెండుసార్లు ఒకే దర్శకుడి సినిమాతో అతడు ఈ ఫీట్ సాధించడం ఆశ్చర్యకరమైన విషయం. అనిల్ రావిపూడి తెరకెక్కించిన ఎఫ్ టూతో తొలిసారిగా వంద కోట్ల రూపాయల క్లబ్లో చేరిన వెంకీ ఇప్పుడు అనిల్ రావిపూడి సినిమా సంక్రాంతికి వస్తున్నాంతోనే రెండోసారి కూడా ఈ క్లబ్లో చేరిపోయాడు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాను చూసేందుకు అటు ఫ్యామిలీలు ఇటు యూత్ ఎగబడుతుండటంతో మూడు రోజుల్లోనే ఈ సినిమా బ్రేక్ ఈవెన్కు చేరడంతో పాటు వంద కోట్ల క్లబ్ను అందుకుంది. మొత్తంగా చూసుకుంటే సీనియర్ హీరోల్లో బాలయ్య హవా కొనసాగుతోంది. త్వరలో విశ్వంభర సినిమాతో మెగాస్టార్ చిరంజీవి, అఖండ టూ సినిమాతో బాలయ్య మరోసారి వంద కోట్ల రూపాయల క్లబ్బులో చేరడం ఖాయమంటూ మెగా నందమూరి అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.